కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రజలు తమ దృష్టికి తెచ్చిన సమస్యలు పరిష్కరించడం జరిగిందని, అలాగే అదనపు వసతుల కల్పన చేపట్టామని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెల్లడించారు. కావలి పట్టణంలోని 13వ వార్డు పుల్లారెడ్డి నగర్లోను 30వ వార్డు రైల్వే స్టేషన్ వద్ద నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు సోమవారం సాయంత్రం ప్రారంభించారు. 40 లక్షల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే 30వ వార్డులో 9 కోట్లు, 13వ వార్డులో 11 కోట్ల రూపాయల మేరకు ప్రజలకు వివిధ సంక్షేమ పథకాల కింద వ్యయం చేయడం జరిగిందన్నారు. వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, నెల్లూరు వాణిజ్య విభాగాల అధ్యక్షుడు కనమర్లపూడి నారాయణ, జనిగర్ల మహేంద్ర యాదవ్, దాసరి శివాజీ, కామరాజు, రామ్మోహన్ రెడ్డి, కమిషనర్ శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా 30వ వార్డు, అదేవిధంగా 13వ వార్డుకు సంబంధించిన అన్ని పనులు కూడా కంప్లీట్ అవడం జరిగింది. ఏవైతే గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో ఇచ్చిన 40 లక్షల రూపాయలు, అవే కాకుండా అదనపు వర్క్ కూడా ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా వార్డుకు సంబంధించి ఈరోజు పేద ప్రజలకు ఇచ్చిన పథకాల ద్వారా దాదాపు 9 కోట్ల రూపాయలు ఇక్కడ ఈ వార్డులో 30వ వార్డు, అదేవిధంగా 11 కోట్ల రూపాయలు మన 13వ వార్డులో కూడా అందడం జరిగింది. ఈరోజు అభివృద్ధి అంటే ఈ రెండు వార్డులో ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిన అన్ని వర్క్స్ కూడా, మిగతా వార్డులో కూడా ఆల్మోస్ట్ కొన్ని కంప్లీట్ అయిపోయినాయి. వాటన్నిటి కూడా ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నాం. ఏదేమైనా జగనన్న ప్రభుత్వంలో ఇటు సంక్షేమం, ఇటు పక్క అభివృద్ధి, అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి రేపు మధ్యాహ్నం 3 గంటలకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మన ఫిషింగ్ హార్బర్ ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాము. వర్చువల్ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. అది ఆ కార్యక్రమాన్ని బోగోలు మండలం ఎంపీడీఓ ఆఫీసులో పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ మత్స్యకార గ్రామాలకు సంబంధించిన కాపులు ముఖ్యంగా, అదేవిధంగా మన నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి తక్కువ సమయం ఉన్నందువల్ల ఆల్రెడీ మెసేజ్ పంపించినాం. అదేవిధంగా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమం ఇచ్చిన మాట ప్రకారం మన ఫిషింగ్ హార్బర్ ఈరోజు కంప్లీట్ చేసి ఓపెన్ చేయడం, అదేవిధంగా తొందరగా రామాయపట్నం పోర్టు కూడా రేపు ప్రారంభించబోతున్నారు. తొందరగా అది కూడా డేటు తొందరగా తెలియజేస్తారు. కాబట్టి ఈ విధంగా ఈరోజు అనేక ప్రాజెక్టులు మన కావలి నియోజకవర్గానికి అందుబాటులో రావడం మన అందరి అదృష్టం. తొందరగా విజయసాగర్ కూడా మనకి దగదర్తి ఎయిర్పోర్టు దాన్ని కూడా త్వరలో శంకుస్థాపన మనం రేపు అధికారంలో రాబోతున్నాం. తప్పకుండా చేసి తప్పకుండా దాన్ని కూడా ఒక 2 సంవత్సరాలుగా కంప్లీట్ చేసే విధంగా తప్పకుండా చేస్తాం. ఈరోజు మా అందరి ధ్యేయం కూడా అభివృద్ధి, కావలి నియోజకవర్గ అభివృద్ధి. కానీ ఈరోజు మేమేదో ప్రతిపక్షాలతోటి గొడవ పెట్టుకోవడానికో ఏదో రౌడీయిజం చేయడానికో మేము ప్రయత్నించడం లేదు. ఆ రౌడీయిజం కూడా ఎవరు చేస్తున్నారో, ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒక మాట అంతా కూడా కావలి నియోజకవర్గ ప్రజలు తప్పకుండా ఆలోచించాల్సింది అని కూడా నేను మనం చేస్తున్నాను. అందుకే మేము చేస్తున్నాం. కావలి నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలి. కావలి నియోజకవర్గంలో ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కులవృత్తులు చేసుకున్న అందరూ కూడా రైతాంగం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. మేము కోరుకునేది అభివృద్ధి మా ధ్యేయంగా మేము ముందుకు సాగుతాం. అందుకే ఈరోజు మేము చేస్తున్నాం. ఈరోజు సంస్కారానికి అదేవిధంగా అహంకారానికి జరుగుతుంది కావలిలో యుద్ధం. అదేవిధంగా రాష్ట్రంలో పేదల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారుల పట్ల చంద్రబాబు నాయుడు గారు ఈరోజు యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో కూడా ధర్మం జయించాలని మేము కోరుకుంటున్నాం. Thank you, thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.